నల్గొండపట్నం సావర్కర్ నగర్లో నీలగిరి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన దుర్గాదేవి విగ్రహం వద్ద పూజలు ఘనంగా నిర్వహించారు. సోమవారం అమ్మవారికి అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. నల్గొండపట్నం సావర్కర్ నగర్లో నీలగిరి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన దుర్గాదేవి విగ్రహం వద్ద మేకల ప్రశాంత్, నారగోని వెంకన్న గురుస్వాముల ఆధ్వర్యంలో పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం భవానీ మాలదారులకు, భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ అమ్మవారి దీవెనలతో నలభయో వార్డు ప్రజలు, పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థించారు. పూజలు, అభిషేకాలు, అన్నప్రసాద వితరణకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నాంపల్లి శ్రీనివాస్, కిన్నెర శ్రీను, నాంపల్లి ప్రణయ్, మునాస సాయి, నూకల అశోక్, దున్న శ్యామ్, అవినాష్, లింగస్వామి, మధు, ప్రణవ్ తేజ, పవన్ తదితరులు పాల్గొన్నారు.
పోయి మొక్కులు తీర్చుకోవాలంటే ఈ పదకొండు.
నీలగిరి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గురుస్వామి మేకల ప్రశాంత్ గారి నాయకత్వంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈరోజు దుర్గామాత అభిషేకము మరియు అన్నదానం సంబంధించిన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క భక్తులు ఈ ఈ యొక్క దసరా శుభాకాంక్షల సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు చేసుకొని ముక్తి ప్రసాదాన్ని పొందాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క భక్తులందరూ కూడా ఈ యొక్క దుర్గామాత వారి యొక్క పూజల్ని నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు సావర్కర్ నగర్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా మరింత ఘనంగా ఈ యొక్క దుర్గామాత యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పేసి, దానికి భగవంతుడు దుర్గామాత ఆశీస్సులు కావాలని, పెద్దల ఆశీస్సులు అందరికీ కూడా ఏదో దుర్గామాత భక్తుల ఆశీస్సులు కావాలని చెప్పి కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి అందుబా అందరూ కూడా సహకరించి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అట్లా గురుస్వామి అయినటువంటి కిన్నెర శ్రీనివాస్ కానీ మరి నారగోని నారగోని వెంకన్న అంటే గురుస్వాములు కూడా ఇప్పటికీ నాలుగోసారి మా యొక్క మా కార్యక్రమానికి సహకరించడం జరుగుతుంది. వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై దుర్గా. నవరాత్రుల శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. భవానీ భవానీ మాతలకు ఇక్కడ ఘనంగా మన నీలగిరి కాలనీలో నాలుగు సంవత్సరాల నుంచి అభిషేకాలు, అన్నదానాలు ఘనంగా జరుపుతున్నారు. సంవత్సరం సంవత్సరం ఇలాగనే అమ్మవారికి సేవలు చేయాలని కోరుతున్నాను. జై దుర్గా, జై జై దుర్గా.
మాతాకి నమస్కారం. ప్రతి సంవత్సరము ఈ యొక్క నాంపల్లి సేనంటి సందులో ఉన్న విగ్రహము ప్రతి సంవత్సరము మూడు సంవత్సరాల నుంచి ఇప్పుడు విగ్రహదాతగా ఇస్తున్నాము. అట్లనే ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం ఇలానే జరగాలని కోరుకుంటూ అందరికి నమస్కారం.